హాయ్, హలో, తెలంగాణ ప్రజలకి, తెలుగు ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన ప్రజావాణి తెలుగు దినపత్రికలో మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలు ఎట్లా చూద్దాం. దయచేసి వీడియోని అందరూ లైక్ చేయండి. ఒక సోషల్ మీడియా గ్రూప్స్ లో ఆ వీడియోని షేర్ చేయవలసిందిగా కోరుతున్నాం. వార్తా వివరాలకు వెళ్దాం. మృత్యు సిగాచి పాశమైలారంలో భారీ పేలుడు. సిగాచి రసాయన పరిశ్రమలో పేలిన రియాక్టర్, 19కి చేరిన మృతులు. సో ఇప్పుడు రీసెంట్ గా అడిగినటువంటి అప్డేట్ 25 మందికి పై ఏదైతే హాస్పిటల్ తరలించడం జరిగిందో వారిలో కూడా మరలా ఒక ముగ్గురు నలుగురు చనిపోయినట్టుగా ఆ వార్తలు రావడం జరిగింది. 22 మందికి పైగా గాయాలు. సో గాయాలైనటువంటి వారిలో కూడా బ్లడ్ చాలా ఇదైపోయి హీట్ ఎక్కితే మనకు ఒక చిన్న అగ్గిపుల్ల చేతికి కాలితేనే మన చిన్న సురుకు అంటేనే చాలా మంట వస్తుంది. కానీ ఆ రియాక్టర్ పేలడంతోనే ఆ కెమికల్ మీద పడడం, ఆ బాడీ మొత్తం ఇట్లా అంటకపోయి ఆ తోలు మొత్తం ఊసిపోయి వస్తుంది. సో ఆ విజువల్స్ చూసినా అసలు చాలా భయంకరంగా ఉంది. సో 25కు మందికి పైగా చనిపోయినట్టుగా కూడా మనకు వార్తా కథనాలు వస్తున్నాయి. కాబట్టి ఇలాంటి ఘటనలు జరగకుండా చూసుకోవాలి. ఏదైతే అబ్జర్వేటర్స్ ఉంటారో, ఈనాడు ఇన్ఛార్జెస్ ఉంటారో, ఖచ్చితంగా ఈ రియాక్టర్స్ ఏ విధంగా ఉన్నాయి, పొజిషన్, వాటి పొజిషన్ ఎట్లా ఉంది. సో చాలా సంవత్సరాల తరబడి ఉన్నటువంటి ఆ రియాక్టర్స్ ఏమైనా ఉంటే మరలా దాన్ని ఆల్టర్నేట్ గా ఏదైనా ప్లాన్ చేసి ఈ విధంగా ఘటనలు జరగకుండా చేయాల్సిందిగా కోరుతున్నాం. అనవసరంగా వాళ్ళ వల్ల అక్కడ చనిపోవడం కుటుంబాలకు చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఈనాడు ఆ కుటుంబీకులను కూడా ఖచ్చితంగా ఆదుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఆ ప్లాంట్ వైస్ ప్రెసిడెంట్ ఎలెన్ గోవన్ దుర్మరణం. భవనం శిథిలాల కింద మరికొందరు చిక్కుకున్నట్లు అధికారుల అనుమానం. ఆ ప్రమాద సమయంలో ఆ పరిశ్రమలో 108 మంది కార్మికులు ఉన్నట్లు సమాచారం. ఆ పేలుడు తీవ్రతకు కూలిపోయిన ఉత్పత్తి విభాగం ఉన్న భవనం. సంగారెడ్డి కలెక్టరేట్ కంట్రోల్ రూమ్ ఏర్పాటు. ఆ పరిశ్రమలో భద్రతపై త్వరలో ఓ కమిటీ వేస్తాం. అధిక పని గంటలపై కార్మికులు ఫిర్యాదు చేస్తే లేబర్ కమిషన్ దర్యాప్తు చేస్తుంది. ఆ మంత్రి వివేక్. ఆ సిగాచి పరిశ్రమ ఘటన దురదృష్టకరం, ప్రమాదానికి కారణాలు చెప్పలేం. ఈ పరిశ్రమలో మైక్రో క్రిస్టలైన్ సెల్యులోజ్ అనే పౌడర్ తయారు చేస్తున్నారు. మంత్రి దామోదర్ రాజనరసింహ. పరిశ్రమలోకి చొచ్చుకెళ్లేందుకు కార్మికులు, కుటుంబాలు యత్నం, ఉద్రిక్తత అన్నట్టు మనం చూసుకోవచ్చు. చాలా ప్రమాదకరమైనటువంటి ఇన్సిడెంట్ గా మనం భావించుకోవచ్చు. ఇలాంటి సంఘటనలు చాలా జరుగుతూ ఉన్నాయి మనకు. కాబట్టి మనం రీసెంట్ గా యాదాద్రిలో జరిగింది, అక్కడ కూడా చనిపోవడం జరిగిపోతా ఉంది. సో ఖచ్చితంగా ఇలాంటి సంఘటనలు జరగకుండా చూడాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. 5 దేశాలు 8 రోజులు ప్రధాని మోడీ విదేశీ పర్యటన. జూలై 9 వరకు రెండు ఖండాలు పర్యటించనున్నటువంటి ప్రధాని. సో వివిధ దేశస్తుల ప్రధానితో చర్చించి భారతదేశ అభివృద్ధి, అదేవిధంగా డెవలప్మెంట్ లో భాగంగా పెట్టుబడులు తేవడానికి, ఇన్వెస్టర్స్ ని, ఆ ఇండస్ట్రియలిస్ట్ ని, పారిశ్రామికవేత్తలని చేయడానికి, అదేవిధంగా అక్కడ ప్రధానులు ఆహ్వానించడం కానీ, అదేవిధంగా మనం చూసుకోవచ్చు ఆర్థిక, ఇంధన, రక్షణ సహకారంపై భాగస్వామ్యాన్ని పెంపొందించడానికి మరి ఈనాడు ఏదైతే జూలై 2 నుంచి Ghana, Trinidad and Tobago, Argentina, Brazil, నమీబియాలో ఆయన పర్యటిస్తారని కేంద్ర విదేశాంగ శాఖలో ఆర్థిక సంబంధాల కార్యదర్శి రవి వెల్లడించినట్టుగా మనం చూసుకోవచ్చు.
ఇవి తెలంగాణ జాగృతి విజయం. బనకచర్ల విషయంలో కేంద్ర నిర్ణయంపై స్పందించిన కవిత, ప్రాజెక్టుకు కేంద్రం అనుమతి నిరాకరణ హర్షణీయం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇకనైనా తెలంగాణ ప్రయోజనాల కోసం పనిచేయాలి. బనకచర్లపై అపెక్స్ కౌన్సిల్ నిర్వహించాలని కేంద్రాన్ని డిమాండ్ చేయాలన్నట్టుగా కవితక్క అడ్వర్టైజ్మెంట్ చేసుకుంటుంది అనమాట దాన్ని. పోలవరం బనకచర్ల ప్రాజెక్టుకు అనుమతులు ఇవ్వలేం. ప్రాజెక్టులపై అనేక అభ్యంతరాలు వచ్చాయి. జీడబ్ల్యూడిటి ఆ తీర్పును పరిశీలించాల్సి ఉంది. పర్యావరణ అనుమతులకు సిడబ్ల్యూసిని సంప్రదించడం అత్యవసరం స్పష్టం చేసిన కేంద్ర పర్యావరణ నిపుణుల కమిటీ అన్నట్టు చూసుకోవచ్చు. పోరాడాలన్నమాట. పోరాడితేనే ఈనాడు ప్రభుత్వం కానీ అధికారులకు కానీ ఈనాడు ప్రభుత్వాల దృష్టికి పోయి దాని మీద చర్చలు జరుగుతూ ఉంటాయి అనమాట. కానీ ఉత్తర సపోర్ట్ యొక్క కూర్చుంటే ఏం కాదన్నమాట, చేసే పని చేసుకుంటూ పోతూనే ఉంటారు. తెలంగాణలో గుడిసెలు లేకుండా చేస్తాం. 22,500 కోట్లతో 4,50,000 ఇందిరమ్మ ఇళ్లు నిర్మించాలన్నది లక్ష్యం. దేశంలో ఏ ప్రభుత్వం కూడా 5 లక్షల రూపాయలతో ఆ ఇళ్లను నిర్మించడం లేదు. రాష్ట్రంలో అర్హులైన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లు నిర్మిస్తాం. ఒక్కో ఇంటికి 40 మెట్రిక్ టన్నుల ఇసుకను ఉచితంగా అందిస్తున్నాం. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. 40 మెట్రిక్ టన్నుల ఇసుకను ఉచితంగా అందిస్తాం. ఒకవేళ ఎక్కువ పడితే అందించరా పొంగులేటి శ్రీనన్న గారు? కన్స్ట్రక్షన్ లా అంతే లిమిట్ పెడితే మరి మన ఇబ్బందికరమైన పరిస్థితి ఎదుర్కొంటే ఎట్లా? ఉసుకను అందిస్తారు, లేదంటే డస్ట్ కలిపేస్తారు. డస్ట్ కలిపేసి నాసిరకంగా చేయమంటారా? పేద ఖైదీల బెయిల్ మంజూరుకు కేంద్రం ఆర్థిక సాయం. రిమాండ్తో పాటు శిక్ష పడిన ఖైదీలకు సైతం ఈ స్కీమ్ వర్తింపు. మార్గదర్శకాలు జారీ చేసిన కేంద్ర హోంశాఖ చట్ట వ్యతిరేక కార్యకలాపాల నిరోధక చట్టాల కింద అరెస్ట్ అయిన వాళ్ళకి ఈ పథకం వర్తించదు. పేద ఖైదీల బెయిల్ మంజూరుకు సాయం చేసేందుకు కేంద్రం ముందుకు వచ్చింది. వాస్తవానికి చాలా మంది పేద ఖైదీలు ఆ బెయిల్ పిటిషన్ వేసుకోవడానికి కూడా డబ్బులు లేనటువంటి వాళ్ళు, అదేవిధంగా కుటుంబ సభ్యులు లేకపోవడంతో ఎంతో మంది చాలా మంది ఇబ్బందికరమైన పరిస్థితుల్లో బెయిల్ లేనటువంటి పరిస్థితులు జైల్లోనే ఉంటున్నారు అనమాట. ఇట్లా చాలా మంది భారతదేశ వ్యాప్తంగా కొన్ని వేల మంది ఈ జైళ్ళలో ఉంటున్నారు. కాబట్టి వారి మీద ఈ విధమైనటువంటి నిర్ణయం తీసుకోవడం చాలా సంతోషకరంగా మనం భావించవచ్చు. లలిత్ మోడీకి సుప్రీంలో చుక్కెదురు. 10.65 కోట్ల జరిమానాను చెల్లించేలా ఆ బీసీసీఐ ఆదేశించాలని వేసిన పిటిషన్ కొట్టివేత అన్నట్టు లలిత్ మోడీకి ఖుషి వార్త అనమాట. క్వాంటమ్ కంప్యూటింగ్ ను అందిపుచ్చుకోవాలి. అంతరిక్షంలో భారత్ నిఘా నేత్రం. 52 మిలిటరీ ఉపగ్రహాల ప్రయోగం వేగవంతం. ఇస్రో 21 ఉపగ్రహాలను ప్రయోగించనుంది. మిగిలిన 31 శాటిలైట్లను అభివృద్ధి చేసి కక్షలోకి చేరనున్న 3 ప్రైవేట్ సంస్థలు అన్నట్టు మనం చూసుకోవచ్చు. ఎప్పటికప్పుడు నజర్ పెట్టడానికి ఆ ఆపరేషన్ నిఘా అన్నట్టుగా మనం చూసుకోవచ్చు. అక్కడ పంపి ఎప్పటికప్పుడు ఫోకస్ పెట్టడానికి భారతదేశం ఈ విధంగా ముందుకు వెళ్ళడం చాలా సంతోషకరం. ఆధునిక సాంకేతికలో టీజీఎస్ఆర్టీసీ ముందడుగు, ప్రజలకు మెరుగైన నాణ్యమైన సేవలతో ముందుకు వెళ్తోంది. ఆ హైదరాబాద్ లో టీజీఎస్ఆర్టీసీ ముందడుగు అంటున్నారు. మరి ఆటో కార్మికుల బతుకులు ఎట్లా ముందడుగు పోతాయో చెప్పాలి మీరు కూడా.
క్వాంటమ్ కంప్యూటింగ్ అందిపుచ్చుకోవాలి. అమెరికా సిలికాన్ వ్యాలీ లాగే మన క్వాంటమ్ వ్యాలీ. ఐటీపై ఆలోచన చేస్తే చాలదు, ఎకోసిస్టమ్ క్రియేట్ చేయాలి. వాట్సాప్ చాట్ బోర్డ్ ద్వారానే ప్రభుత్వ సర్వీసులు, సేవలు. గ్రీన్ ఎనర్జీలో ఏపీ చాలా బలంగా ఉంది. ఫ్యూచరిస్టిక్ టెక్నాలజీలకు వేదికగా హైదరాబాద్, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు అన్నట్టు మనం చూసుకోవాలి. క్వాంటమ్ కంప్యూటింగ్ ఆ టెక్నాలజీని ఇంకా మనం డెవలప్మెంట్ చేసుకోవాలన్నట్టు చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. కలవర పెడుతున్న వర్షాభావ పరిస్థితులు, ఆ నదులు అనుసంధానంపై కానరాని చిత్తశుద్ధి అన్నట్టు. ఖచ్చితంగా చిత్తశుద్ధితో ఉండాలి అధికారులు, లేదంటే ప్రజలు చాలా ఇబ్బంది పడతారు. ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ ఉండాలి. ఈ అధిక వర్షాల వల్ల నీటితోని మరి జలమయ్యేటటువంటి ప్రాంతాలు ఏదైతే అక్కడ ఖచ్చితంగా హెచ్చరికలు జారీ చేయాలి. ఆ వాటర్ని ఏ విధంగా కంట్రోల్ చేయాలి, ఏ విధంగా డైవర్ట్ చేయాల్సిందిగా కూడా అధికారులకు కోరుతున్నాం. సో ఇది ప్రజలను మనం చూస్తాం ఈరోజు మన ప్రజావాణి తెలుగు దినపత్రికలో మెయిన్ ప్యాట్స్ అండ్ వార్తా విశేషాలు. నమస్తే.